Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ఈరోజు nagulapanchami పండగ సందర్భంగా యావత్ భారతదేశంలో హిందువులంతా తమ తమ ఇళ్లలో ఉదయాన్నే లేచి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఆవు పాలతో ఆ పుట్ట వద్ద ఆ నాగేంద్రునికి పాలు పోసి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ కొట్టడం, అలాగే ఈ జొన్న ప్యాలాలు తీసుకొచ్చినవి ఆ పుట్ట పైన వేస్తారు. ఆ వేసిన ప్యాలాలు కూడా మళ్ళీ కొన్ని తీసుకొని గణపతి పండగ రోజు అవి తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మనము వేములవాడలోని సాయిబాబా ఆలయ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఇక్కడ కూడా మహిళలు అధిక సంఖ్యలో వచ్చి నాగేంద్రునికి పాలు పోయడం, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్నారో మనం కూడా చూద్దాం పదండి. ఈరోజు nagulapanchami, అలాగే nagulachavithi అని కూడా అంటారు. ఈ పండగ సందర్భంగా హిందూ ప్రజలంతా కూడా వారి వారి ఇళ్లలో ఉదయాన్నే లేచి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అయితే పుట్ట దగ్గరికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి ఆ కార్యక్రమాలు ఏ రకంగా నిర్వహిస్తున్నారు అనేది వారి మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
రాజ్యలక్ష్మి, వేములవాడ.
ఏ ఊరమ్మా? వేములవాడ. nagulapanchami సందర్భంగా మీరు పుట్ట దగ్గరికి వచ్చారు కదా, ఈ రోజు ఏమేం కార్యక్రమాలు నిర్వహిస్తారో కొంచెం వివరించండి.
అవును, మేము పుట్ట దగ్గరికి వచ్చి పాలు తీసుకొని కుంకుమ పసుపు వేసి పుట్టపై జొన్న పేలాలు, అరటి పండ్లు వేసి ఆ నాగదేవతను మమ్మల్ని అందరినీ చల్లగా చూడు తల్లి అని వేడుకుంటాం.
అమ్మా, ఇప్పుడు ఈ పుట్ట మీద వేసిన ప్యాలాలు ఏవైతే ఉంటాయో పూజ చేసిన తర్వాత మరి అవి తీసుకొని పోతారు కదా, మరి అవి ఏం చేస్తారు?
అవి తీసుకొని పోయి వినాయక చవితి ముందు దాన్ని చంద్రుని చూసి ఆ జొన్న పాలను నైట్ తీసుకుంటే మనకున్న దోషాలు పోతాయని ఆ జొన్న పాలను తీసుకుంటాం.
ఓకే, మంచిదమ్మా. పేరు?
సరోజ,
సరోజ. ఏ ఊరమ్మా?
వేములవాడని.
వేములవాడ. మరి nagulapanchami సందర్భంగా మీరు ఎక్కడికి వచ్చారు ఇప్పుడు?
మేము సాయిబాబా గుడికి వచ్చినాం.
ఆ.
nagulapanchami ఈడ మంచిగా అనిపిస్తుంది మాకు ఎప్పుడైనా కానీ.
ఉమ్.
పుట్ట కూడా మంచిగా ఉంది.
ఉమ్.
ప్రజలంతా ఇక్కడికే సంతోషపడొస్తారు.
ఉమ్.
మేము కుంకుమ, పసుపు, పాలు, పండ్లు, పుట్నాలు, ప్యాలాలు తీసుకొని పుట్ట మీద చల్లి కొబ్బరికాయ కొడతాము. మళ్ళా పుట్ట మీద పాలు పోసి మొక్కుకొని ప్యాలాలు ఏరుకుంటాము.
ఉమ్.
ప్యాలాలు ఏరుకొని తీసుకెళ్తాము.
ఉమ్.
మళ్ళా వినాయక చవితి నాడు, అమావాస్య నాడు మేము ఆ రోజు అందరము తీసుకుంటాము.
అమ్మా.
మంచిగా ఉండాలని, ఏ దోషం ఉండదని.
ఉమ్.
అదే ఆ నాగన్న మమ్మల్ని మంచిగా ఉంచాలి.
మీ పేరు? చెప్.
పల్లవి, ఈ ఊరే.
పల్లవి. ఏ ఊరమ్మా? ఈ ఊరేనా? మరి ఇవాళ nagulachavithi పండుగ సందర్భంగా ఏమేమి కార్యక్రమాలు నిర్వహించారు?
ఈరోజు nagulachavithi సందర్భంగా దేవునికి ఆవు పాలు నైవేద్యము, పుట్నాలు, బెల్లము, ప్యాలాలు అన్ని తీసుకొచ్చినాం. దేవునికి ప్రతి ఏటా వచ్చి ఇక్కడనే దేవునికి సమర్పించుకుంటున్నాం. మాకు దేవుడు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు ముత్తైదుతనంతో ఉండాలని ఆ దేవుణ్ణి ఎల్లప్పుడూ కోరుకుంటున్నాం.
Thank you అమ్మా. అమ్మ మీ పేరు?
కావ్య.
కావ్య. ఈరోజు పండగ కదా nagulachavithi, మీరు ఎక్కడికి వచ్చారమ్మా?
సా వేములవాడ సాయిబాబా దేవస్థానంకి వచ్చినాం. మేము గత పది సంవత్సరాల నుండి ఇక్కడికే వస్తున్నాం.
అమ్మా
మాకు ఇక్కడ చాలా బాగా దర్శనం జరుగుతుంది ఎప్పుడు. ఆ, వేములవాడ పట్టణ ప్రజలందరికీ nagulachavithi శుభాకాంక్షలు.
Thank you అమ్మా. అమ్మ మీ పేరు?
సంధ్య అండి.
సంధ్య. మరి ఈరోజు nagulachavithi పండుగ సందర్భంగా మీరు ఏమేమి కార్యక్రమాలు నిర్వహించారు?
మేము పాలు వేయడానికి వచ్చామండి. మాది సిద్దిపేట. ఇక్కడ ఫేమస్ టెంపుల్ అని తెలిసి ఇక్కడికి వచ్చాము. ఈ పండుగని ఆచారంగా ఆనవాయించకున్నా పర్వాలేదు, ఎవరైనా సరే వాళ్ళ మొక్కులని మొక్కుకోవచ్చు. పాలు వేయడానికి ఆలోచించాల్సిన అవసరం లేదు. కొందరు మా ఇట్లా అత్తవారింట్లో పుట్టినింట్లో ఆనవాయితీ లేదు అని అనుకుంటారు, కానీ అలా మా కుటుంబంలో ఎలాంటి దోషాలు రాకూడదు అని ఎవరైనా సరే మొక్కుకోవచ్చు.
Thank you అమ్మ.
తల్లి పలుకులు విన్నవించావా శివనాగరాజ, శివుని మెడలో నాగరాజ, చిన్ని పార్వతి నిన్ను పిలిచే దేవి పలుకులు ఆలకించావా శివనాగరాజ, తల్లి పలుకులు విన్నవించావా. పగిడి గిన్నెల పార్వతమ్మ పాలు ఆరాబోసె నీకు, పాలు ఆరాగించరావయ్యా శివనాగరాజ, పాలనేత్ర సకుడ నీవయ్యా శివనాగరాజ, శివుని మెడలో నాగరాజ, చిన్ని పార్వతి నిన్ను పిలిచే దేవి పలుకులు ఆలకించావా శివనాగరాజ, తల్లి పలుకులు విన్నవించావా.
కంచిలో కామాక్షి పిలిచే, దేవి నిన్ను మీనాక్షి పిలిచే, కనకదుర్గా నిన్ను పిలిచిందా, శివనాగరాజ కాళికాంబ నిన్ను కొలిచిందా, శివనాగరాజ శివుని మెడలో నాగరాజ చిన్ని పార్వతి నిన్ను పిలిచే, దేవి పలుకులు ఆలకించావా, శివనాగరాజ తల్లి పలుకులు విన్నవించావా.
ప్రస్తుతం మనము వేములవాడలోని శ్రీ శారద శంకర మఠం ప్రాంగణంలో ఉన్నాము. ఈరోజు nagulachavithi పండగ సందర్భంగా ఈ శంకర మఠంలో ఉన్నటువంటి పుట్టకు మహిళలు వివిధ రకాల పూజా కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా మనం వీక్షిద్దాం పదండి. పేరు,
కొమరవెల్లి అనుష, ఇక్కడ వేములవాడ.
ఏ ఊరు? ఇవాళ nagulapanchami సందర్భంగా మీరు ఏమేమి కార్యక్రమాలు పూజలు నిర్వహించారో చెప్పండి.
ఈరోజు nagulapanchami మరియు మొదటి శుక్రవారం, శ్రావణ మాసం మొదటి శుక్రవారం. అలాగే nagulapanchami సందర్భంగా మేము ప్రొద్దున్నే అందరం తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి పిల్లలు మేము అందరం కలిసి భీమేశ్వర టెంపుల్కి మా ప్రొద్దున్నే గుడికి వచ్చాము. అలాగే ఇక్కడ పుట్ట శంకరమఠంలో నా పుట్ట కూడా ఉండడం జరిగింది. అందులో పాలు, ఆ ఆ పూలు, పసుపు, కుంకుమ, అక్షంతలు మరియు కొబ్బరికాయ, పండ్లు అన్ని నైవేద్యంగా సమర్పించడం జరిగింది. అలాగే మా కుటుంబం కూడా ఎల్లవేళలా చల్లగా ఉండాలని ఆ తల్లిని కోరుకుంటూ పుట్టలో పాలు పోయడం జరిగింది.
ఈరోజు మన పుట్ట మీద జొన్న పేలలు పోస్తారు కదా,
ఆ జొ ఆ అవి ప్రత్యేకించి ఆ జొన్న ప్యాలాలు సమర్పించినాము. అలాగే అన్న తమ్ముళ్ళకి, తల్లిదండ్రికి కళ్ళు కడగడం జర జరుగుతుంది. కళ్ళు కల కడగడం కూడా జరుగుతుంది. ఆ
ఈ ప్యాలాలు తీసుకొని పోయి ఏం చేస్తారు?
ఆ వినాయక చవితి రోజు గ్రహణం చంద్రుణ్ణి చూస్తామని ఈ పుట్ట మీది ప్యాలాలు లేదంటే పుట్నాలని కూడా ఆ రోజు భోజనం చేసిన వెంటనే వేసుకోవడం జరుగుతుంది, తినడం జరుగుతుంది.
పుట్ట మీద పాలు పోశారు. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి వద్ద సోదరులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, మహిళలు కుటుంబ సభ్యులకు ఆ ఆవు పాలతో బొట్టు పెట్టి, మొదలు కుంకుమతో బొట్టు పెట్టి ఆ ఆవు పాలతో కళ్ళను కడిగి ఆ పుట్టపై నుంచి తీసుకొచ్చినటువంటి ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు పెట్టి ఆ కుటుంబ సభ్యుల ఆశీర్వాదం తీసుకోవడం ఆనవాయితీ. ఈ nagulachavithi సందర్భంగా భారతదేశంలోని మహిళలందరూ ఎక్కడైతే టెంపుల్ల వద్ద కావచ్చు, అడవుల వద్ద కావచ్చు, ఉన్న పుట్టల వద్దకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు ఆ పుట్టకు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ telangana.